సో వివర్స్, ఇప్పుడు నేను మీకు Varalakhmi pooja సంబంధించి కొన్ని ఐటమ్స్ నేను మీ ముందు తీసుకొచ్చానండి. సో ఒకసారి చూడండి, ఒకసారి ప్యూర్ Silver సంబంధించిందండి ఇది స్టోర్. ఇది పైన మీకు అంతా బార్డర్ కూడా చూడండి, చాలా గ్రాండ్గా వచ్చింది కదా. మొత్తం అంతా కూడా కార్వింగ్ చూడండి, టోటల్ ప్యూర్ Silver అండి ఇదంతా కూడా.
Pure silver ఉంటుందా అన్న?
మొత్తం కంప్లీట్ పూజా సెట్ అండి. మీరు పూజా సెట్ చూస్తున్నారు, దీంట్లో బౌల్స్ ఉన్నాయి, చిన్న సైజు మాణిక్యాలు ఉన్నాయి, అలాగే కలశం పెట్టుకోవడం కోసం అని చెప్పి చెంబు వచ్చింది. ఎంత బాగుందో చూసారా ఒకసారి, కలర్ఫుల్గా మల్టీ కలర్ అండి, చాలా చాలా గ్రాండ్గా ఉంది.
Yes.
ఇంకోటి సైజ్ కూడా 18 inches. Return gift item అన్నీ కూడా నా దగ్గర క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ అన్నప్పుడు చాలా వరకు కూడా మినిమం టు మినిమం 50 పీస్ అని తీసుకుంటారనమాట.
Okay. Hello sir.
Hello అండి, అందరికీ నమస్కారం.
Yes.
First నేను మీకు మా షాప్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో వ్యూవర్స్, మీ అందరికీ తెలిసిన విషయమే, మరొకసారి మా షాప్ డీటెయిల్స్ చెప్తానండి. మా షాప్ పేరు శ్రీ లలిత్ మెటల్, Secunderabad జనరల్ బజార్లో ఉందండి. జనరల్ బజార్ ఎంట్రన్స్లో దర్గా ఉంటుంది, దర్గా పక్క కాంప్లెక్స్ మన షాప్ అనమాట.
Yes.
మా దగ్గర వెడ్డింగ్ సంబంధించి కావచ్చు, పూజకి సంబంధించి కావచ్చు, రిటర్న్ గిఫ్ట్ సంబంధించి కావచ్చు, అన్ని వెరైటీ సంబంధించిన ప్రొడక్ట్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఈ రోజు ప్రత్యేకంగా నేను మీకు వరలక్ష్మి సంబంధించిన డాల్స్ కావచ్చు, అలాగే Pooja samagri కావచ్చు, అలాగే వాటికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్ సంబంధించి కావచ్చు, అన్ని వెరైటీస్ చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ ఎందుకండి, సో మనం వెళ్ళిపోదామా?
Yes.
So viewers, ఇప్పుడు నేను మీకు Varalakhmi pooja సంబంధించి కొన్ని ఐటమ్స్ నేను మీ ముందు తీసుకొచ్చానండి. సో అందులో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, డాల్ సెట్ కావచ్చు, అలాగే మొత్తం మీకు ముందు Pooja samagri అంతా కూడా నేను సిద్ధం చేశాను. వాస్తవంగా అయితే కనుక Varalakhmi pooja అనేది చాలా వరకు కూడా ముత్తైదులు చేసే పండుగ అండి ఇది. ఎందుకంటే తన ఐదోతనం చల్లగా ఉండాలని, అలాగే భర్త పిల్లలు అందరూ కుటుంబంతో సహా కలిసి ఆనందంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటారండి. సో అందుకని ఎక్కువ శాతం పూజ చేస్తూ ఉంటారు. కేవలం ముత్తైదులు కాకుండా అందరూ కూడా స్త్రీలందరూ సంతోషంగా జరుపుకునే చాలా అద్భుతమైన పండుగ అండి ఈ పండుగ. సో ఈ పండుగలో మీరు ఈ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా యూజ్ చేసుకొని ఇంకా సంతోషంగా ఉండాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, వరలక్ష్మి డాల్ మీరు విగ్రహం చూస్తూ ఉన్నారు. సో మీరు ఇప్పుడు డాల్ చూస్తున్నారు కదా, మొత్తం నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేశాను. అంటే మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కువ మళ్ళీ డెకరేట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మొత్తం నేను సిద్ధం చేసి పెట్టేశానండి. ఫేస్తో సహా అలాగే హారం కూడా నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టేశాను. అన్ని రకాలు కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అయితే ప్రజెంట్ నేను మీకు కేవలం ఒక విగ్రహం ఒక శాంపుల్ సైజు వరకు మాత్రమే చూపిస్తున్నాను.
Okay.
దీంట్లో అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మరొకటి ఏంటంటే కనుక ఇప్పుడు మీరు ఎక్కడైతే ఫేస్ చూస్తూ ఉన్నారో ఈ ఫేస్ ఏంటంటే మొత్తం అటాచ్ చేసేసి ఉంది. అయితే ఒకవేళ అటాచ్ చేయకుండా కొంతమంది విడిగా నా దగ్గర ప్యూర్ Silver సంబంధించి ఉన్నాయండి, సో అది నేను పెట్టుకోవాలనుకుంటున్నాను, ఫేస్ లేకుండా కావాలని చెప్పి అడుగుతూ ఉంటారండి.
Okay.
అలా కూడా నా దగ్గర చాలా రకాల డాల్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. దాంట్లో కూడా మళ్ళీ సైజెస్, అలాగే శారీ కలర్స్ ఉన్నాయి కదా, కలర్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. సో వీటితో పాటు ఇప్పుడు Pooja samagri మీరు బయట చూస్తున్న సైడ్ చూస్తున్నారు కదా, దీపం చూడండి ఒకసారి, ప్యూర్ German silver సంబంధించింది, యాంటిక్ వర్క్ అండి, చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. ఇంకొకటి పైన పికో కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అలాగే ఆయిల్ పోసుకునే దగ్గర కూడా అంటే ఎక్కువ డెప్త్ ఉంది, గమనించారా మీరు? అంటే ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉండడానికి చాలా బాగుంటుందండి ఇది.
Yes.
అలాగే వీటితో పాటు నేను బనానా ట్రీస్ కూడా తెప్పించానండి. ఒకసారి చూడండి, ఒకసారి బనానా ట్రీస్ కూడా చాలా బాగున్నాయి కదా.
Yes.
అలాగే ఈ లీవ్స్ కూడా అండి మళ్ళీ మీరు ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, ఈజీగా ఫిక్స్ చేసుకునే విధంగా నేను తెప్పించేశాను.
Okay.
So ఒకటే శాంపుల్గా నేను మీకు ఎలా రిమూవ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. సో గమనించండి, విడిగా లీఫ్ వచ్చేసింది.
Yes.
ఈజీగా మళ్ళీ మీరు ప్యాక్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా మళ్ళీ మీరు రిమూవ్ చేసి ఫిక్స్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. అయితే దీంతో పాటు మరీ చిన్న ఒకటి కొంచెం చిన్న సైజు, అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం స్మాల్ సైజు, మీడియం సైజు దీపం అనేది చూపిస్తున్నాను. శంఖ చక్రం వచ్చింది చూసారు, ఎంత బాగుందో చూడండి ఒకసారి. ప్యూర్ శంఖము ప్యూర్ చక్రం ఉన్నట్టు వచ్చింది కదా. అలాగే దీపం కూడా చూడండి, ఎక్కువ డెప్త్ ఉండే విధంగా ఉంది, బాగుంది. చిన్న Size elephant పైన తొండం మీద దీపం వచ్చినట్టు ఉంటుంది అనమాట.
Yes.
చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. అయితే వీటిలో కూడా ప్రజెంట్ నేను కొన్ని శాంపుల్స్ వరకు మాత్రమే నేను మీకు చూపిస్తున్నానండి. నాకు ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట.
Okay.
So ఒకవేళ మీరు ముందుగా వరలక్ష్మి విగ్రహం ఎదురుగా మీరు ఎలిఫెంట్స్ పెట్టుకోవడానికి చూడండి ఒకసారి నక్షి వర్క్ చూడండి, హెవీ నక్షి వర్క్ చూడడం కూడా చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది.
Yes.
Pure German silver సంబంధించిన ఎలిఫెంట్ అండి. అలాగే ఇప్పుడు మీరు ఒక చిన్నది ఉర్లి చూస్తున్నారు. ఉర్లి కూడా చూడండి, సైడ్కి చుట్టూ కార్వింగ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఫ్లవర్స్ కూడా మొత్తం టోటల్ కూడా న్యాచురల్ ఫ్లవర్స్గా వచ్చాయి చూడండి. యాక్చువల్గా ఏంటంటే సార్ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇప్పుడు మీరు ఏదైతే డిజైన్ చూసారో ఇదంతా కూడా మనం నేచర్ని ఆధారంగా చేసుకొని డిజైన్ చేసిందనమాట. అంటే ఇప్పుడు ఆ ఫ్లవర్స్ కావచ్చు, అలాగే దానిపైన లీఫ్ మోడల్ కావచ్చు, ఆ డిజైన్స్ అన్నీ కూడా మనం న్యాచురల్గా ప్యూర్ ఎలా ఏవైతే కనుక ఫ్లవర్స్ ఉంటాయో వాటిని ఆధారంగా చేసుకొని వాటి డిజైన్స్ అనేది నేను డైరెక్ట్ ఇలా చెక్కించడం జరిగిందనమాట. సో వీటితో పాటు ఇక్కడ మొత్తం కంప్లీట్ పూజ సెట్ అండి. ఒకటే దగ్గర మొత్తం పూజ సెట్ వస్తే ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. కలశం చెంబు కావచ్చు, కలశం చెంబు మీద కూడా అష్టలక్ష్మి వచ్చింది. మీరు గమనించాలి, అష్టలక్ష్మి కూడా ఎంబోజింగ్ చాలా బాగా వచ్చిందండి. అంటే ఒక్కొక్క రూపం కూడా చాలా క్లారిటీగా కనిపించే విధంగా వచ్చిందండి.
Yes.
దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయి, ఒక శాంపుల్ సైజు మాత్రమే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసుకునే విధంగా పంచపాలి అంటామండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో కదా. Pure German silver సంబంధించి పంచపాలి చూపిస్తున్నాను, చాలా గ్రాండ్గా వచ్చింది.
Yes.
నక్షి వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంకోటి బౌల్ సైజు కూడా స్టాండర్డ్ సైజ్ అండి. బౌల్ మీద కూడా మళ్ళీ మీకు లక్ష్మి పొదించడం జరిగింది. ఆ లక్ష్మి కూడా చూడండి, ఎంబోజింగ్ కూడా చాలా బాగా వచ్చింది కదా.
Yes sir.
అయితే దీంట్లో కూడా విత్ స్టాండ్, వితౌట్ స్టాండ్ అని కూడా వస్తాయండి. అలాగే ఇప్పుడు నేను మీకు చూపించేది 4 బౌల్ చూపిస్తున్నాను. దీంట్లో 3 బౌల్ అలాగే 2 బౌల్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
దీంతో పాటు శంఖ చక్ర దీపాలండి. స్మాల్ సైజు చూడండి, చిన్న సైజ్ అయినా కానీ ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి. కార్వింగ్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది కదా. వీటిలో కొన్ని నా దగ్గర వెరైటీస్ కూడా ఉన్నాయండి, కొన్ని శాంపిల్స్ వరకు మాత్రం చూపిస్తున్నాను. అలాగే బౌల్స్ చూడండి, కాయిన్స్ వేసుకోవడానికి 108 కాయిన్స్ అండి. ఇవన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి. దీంట్లో Silver ఫినిషింగ్ కూడా వస్తాయి. అవి వేసుకోవడానికి స్మాల్ సైజ్ బౌల్స్ అండి. అలాగే వీటితో పాటు నా దగ్గర 108 ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. 108 ఫ్లవర్స్ కూడా చూడండి, చిన్న కప్లో 108 ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చి చూడండి, కరెక్ట్ సరిపోతుంది అనమాట. సైజు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ ఫ్లవర్స్లో కూడా నా దగ్గర Silver ఫినిషింగ్లో ఉన్నాయి, అలాగే గోల్డ్ ఫినిషింగ్లో కూడా ఉన్నాయి.
Yes.
వీటితో పాటు విడిగా సింగిల్ సింగిల్ ఫ్లవర్స్ కావాలని చెప్పి అంటూ ఉంటారండి. సో విడివిడిగా సింగిల్ ఫ్లవర్ కావాలని చెప్పి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే పూజ టైంలో ఇవి గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వడం కూడా చాలా బాగుంటాయండి.
వీటితో పాటు ఇప్పుడు నేను మీకు ఒకటి పంచపాత్ర అలాగే ఉద్దరిని కూడా చూపిస్తున్నాను. తీర్థం కోసం చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది కదా. సో ఇప్పటిదాకా మీరు అవన్నీ కూడా పూజా సెట్ సంబంధించి ప్యూర్ German silver యాంటీ ఫినిషింగ్లో చూశారు. ఇంకా చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి, చాలా రకాల దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు ఇప్పుడు మీరు విగ్రహం కూర్చోబెట్టిన దగ్గర ఒక స్టూల్ కూడా చూడాలి ఒకసారి, ఎంత బాగుంటుందో చూడండి ఒకసారి.
Yes.
నక్షి వర్క్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది, ఎంబోజింగ్ కూడా చాలా బాగుంది. ఇంకోటి ఎలిఫెంట్ మీద కూడా చూడండి ఒకసారి, Carving కూడా చాలా బాగా వచ్చింది కదండి.
Yes.
సో వీటితో పాటు ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. మరికొన్ని ఐటమ్స్ కూడా ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. త్వరగా వాటిలో వెళ్ళిపోదాం మనం. సో వ్యూవర్స్, ఇప్పుడు నేను మీకు ప్యూర్ German silver సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని చూపించబోతున్నాను. ఇందాక మీరు మొత్తం కూడా యాంటిక్ సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని చూశారు కదా.
Yes.
ఇప్పుడు యాంటిక్ కాకుండా ప్యూర్ జర్మన్ సిల్వర్లోనే టోటల్ Silver ఫినిషింగ్ కనిపించే విధంగా మొత్తం అంతా కూడా నేను సిద్ధం చేశానండి. మొదటగా నేను వరలక్ష్మి డాల్ సంబంధించి మరొక రూపం చూపిస్తున్నాను. అయితే దీంట్లో మీరు గమనించాల్సింది ఏంటంటే కనుక, ఇందాక నేను మీకు చూపించింది విత్ ఫేస్ ఉన్నది చూపించాను. అయితే వితౌట్ ఫేస్ కావాలనుకునే వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా వస్తుందండి.
Okay.
అయితే కొంతమంది వాళ్ళ దగ్గర ఏంటంటే ప్యూర్ Silver సంబంధించి ఉంటుంది కాబట్టి ఏంటంటే ప్యూర్ Silver సంబంధించి ఫేస్ పెట్టుకుంటారు. ఒకవేళ పెట్టుకుంటే ఎలా ఉంటుందని కనిపించే విధంగా జస్ట్ ఒక శాంపుల్ వరకు మాత్రం ఇక్కడ పెట్టిన ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. ఇగో చూడండి, ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ కలెక్షన్ పెట్టుకోవచ్చు, ముందు ఫేస్ కూడా పెట్టుకోవచ్చు. అయితే మరొకటి ఏంటంటే కనుక ఇప్పుడు డాల్ ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో దీంట్లో శారీ కలర్స్ కావచ్చు, రకరకాల కలర్స్ ఉన్నాయి. అలాగే ఏదైతే కనుక హైట్ సైజ్ ఉందో దీంట్లో అన్ని రకాల సైజెస్ ఉన్నాయి. అంటే స్మాల్ అని, మీడియం అని, బిగ్ అని, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అలా రకరకాల సైజెస్ కూడా ఉన్నాయి. అయితే దీంతో పాటు ఇప్పుడు మీకు ఇక్కడ దీపాలు చూస్తున్నారు కదా, ఒకసారి గమనించండి, దీపాలు చూపిస్తున్నాను. ప్యూర్ జర్మన్ సిల్వర్లో కంప్లీట్ Silver ఫినిషింగ్లో ఉండే విధంగా దీపాలండి. అప్రోక్స్ ఇది మీకు 21 ఇంచెస్ ఉంటుందండి. మొత్తం కూడా నక్షి వర్క్ వచ్చింది. దీంతో పాటు కూడా నేను మీకు ఒక బనానా ట్రీ చూపిస్తున్నాను, శాంపుల్ గమనించండి ఒకసారి.
Yes.
అయితే ఈ బనానా ట్రీ కూడా మళ్ళీ లీవ్స్ అనేది మీరు ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా ఫిక్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే దీంతో పాటు నేను మీకు పంచపాత్ర చూపిస్తున్నాను, 4 బౌల్ సంబంధించింది. దీంట్లో కూడా మళ్ళీ 3 బౌల్ సంబంధించింది, అలాగే 2 బౌల్ సంబంధించింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కింద స్టాండ్ మోడల్ వచ్చింది కదా, స్టాండ్ ఉన్నా లేకుండా స్టాండ్ లేకున్నా కూడా కావాలని చెప్పి అంటూ ఉంటారండి. అలా కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీంట్లోనే స్మాల్ సైజు దీపాలండి, చిన్న సైజు యాక్చువల్ దీన్ని మనం మాణిక్యాలని చెప్పి అంటూ ఉంటాము. దీంట్లో కూడా నక్షి వర్క్ సంబంధించింది ఉంది, అలాగే కూడా ప్లేన్ వర్క్ కూడా సంబంధించిన దగ్గర ఉన్నాయండి. వీటితో పాటు నేను ఎలిఫెంట్స్ కూడా చూపిస్తున్నాను. వాస్తవంగా ఇప్పుడు మీరు ఎలిఫెంట్స్ చూసేది ఇది మనం యాక్చువల్ చెప్పే విధానం ఏంటంటే German silver అంటాము. బట్ యాక్చువల్గా ఏంటంటే Silver ఫినిషింగ్ ఉంది, కానీ మెయిన్ బేస్ మెటల్ వచ్చేసరికి ఇది పాలిరెజిన్ అండి.
Okay.
అంటే మనం మార్బుల్ పౌడర్ అంటాం కదా, సో దాంతో ప్రిపేర్ చేసింది. బట్ చాలా గ్రాండ్గా ఉంది చూడండి ఒకసారి, వర్క్ పరంగా కూడా చాలా బాగా వచ్చింది, చాలా న్యాచురల్గా ఉందన్నమాట, చాలా అందంగా ఉంది. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి, ప్రతి ఒక్క శాంపుల్ సైజ్ చూపిస్తూ ఉన్నాను. డెకరేటివ్ చేసింది అంటే మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ చేసిన లెగ్స్, అలాగే హ్యాండ్స్ కూడా తెచ్చానండి. ఒకసారి చూడండి ఒకసారి.
చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. అయితే వాస్తవంగా ఇప్పుడు మీరు వరలక్ష్మి డాల్ చూస్తున్నప్పుడు విడిగా కనిపిస్తూ ఉంది, అంటే ప్లెయిన్గా కనిపిస్తూ ఉందండి.
అవును.
సో కొంతమంది ఏంటంటే కనుక సింపుల్గా అక్కడ మీరు డెకరేట్ చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఏంటంటే కనుక నాకు కొంచెం స్టోన్ వర్క్ కావాలి, హ్యాండ్స్ విడిగా కావాలని చెప్పి అడిగే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారనమాట. సో వాళ్ళ గురించి హ్యాండ్స్ ఈ విధంగా తెప్పించారు, ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి.
ఓకే.
చూశారు కదా ఎంత బాగుందో, చూశారు కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఒకవేళ లెగ్ కావాలని పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే కనుక ఒకసారి గమనించండి, నేను ఇక్కడ లెగ్ పెట్టి చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, ఒకసారి ఈ విధంగా వస్తుందండి లెగ్ అనేది.
ఓకే.
సో చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది చూడండి, చూశారు కదా.
ఎస్.
సో ఒకవేళ మీకు విడిగా హ్యాండ్స్ కానీ విడిగా లెగ్స్ కావాలంటే కనుక నా దగ్గర దీంట్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగా వచ్చాయి, ఇంకా చాలా మోడల్స్ వచ్చాయి. అలాగే ఇప్పుడు మొత్తం కంప్లీట్ పూజా సెట్ అండి. మీరు పూజ సెట్ చూస్తున్నారు, దీంట్లో బౌల్స్ ఉన్నాయి, చిన్న సైజు మాణిక్యాలు ఉన్నాయి. అలాగే కలశం పెట్టుకోవడం కోసం అని చెప్పి చెంబు వచ్చింది. ఈ చెంబులో కూడా అలాగే మీకు నక్షి వర్క్ సంబంధించింది ఉంది. దీంతో పాటు అష్టలక్ష్మికి సంబంధించి కూడా ఉందండి. అలాగే దీంట్లో కూడా బెల్ చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది చూసారా. రుద్రాక్ష వచ్చిందండి పైన పట్టుకునే దగ్గర లీఫ్ మోడల్ చాలా అంటే చాలా అందంగా వచ్చింది, ప్యూర్ Silver ఫినిషింగ్లో. అలాగే దీంతో పాటు పంచపాత్ర కావచ్చు, ఉద్దరిని కావచ్చు, చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది కదా. అలాగే దీపాలు కూడా చూడండి ఒకసారి, చిన్న సైజ్ దీపాలు ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూడండి ఒకసారి. కింద నక్షి వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. పైన పికాక్ వచ్చింది, పికాక్ ఎదురుగా దీపం ఉండే విధంగా ఉంది. అలాగే ప్రజెంట్ అయితే నేను ఒక సింపుల్గా న్యాచురల్గా నేను దీపం పెట్టాను, బట్ దీపం అలా పెట్టకుండా లోపల కూడా మీరు డైరెక్ట్ దీపం పెట్టుకోవచ్చు.
Okay.
దీపం కూడా ఎక్కువ డెప్త్ ఉంటుందండి, ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉండే విధంగా, ఆయిల్ ఎక్కువ పోసుకునే విధంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు ఉర్లి కూడా చూస్తున్నారు చూడండి ఒకసారి, ఎంత బాగుందో చూడండి. పైన చుట్టూ కూడా పీకాక్ వచ్చేసింది, కింద కూడా స్టాండ్ వచ్చాయి, మొత్తం చుట్టూ నక్షి వరకు, లోపలంతా కూడా వాటర్ వేసేసి దానిపైన ఫ్లవర్స్ డెకరేట్ చేసాము, చాలా అందంగా ఉంది కదా. అలాగే వీటితో పాటు మీరు డెకరేట్ చేసుకునే విధంగా చిన్న సైజు విగ్రహాలలాగా ఉంటాయండి, చిన్న సైజు బొమ్మలు అన్నమాట. చూడండి చాలా అందంగా ఉంది. దీంట్లో కూడా మళ్ళీ కలర్ఫుల్గా ఉన్నాయి, దీంట్లో మళ్ళీ స్మాల్ సైజ్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి. అయితే ఇప్పుడు మీరు వరలక్ష్మి డాల్ చూశారు కదా. అయితే ఈ డాల్ పెట్టుకోవడానికి మీరు స్టూల్స్ మాల్ కూడా ఇంకా చూస్తూ ఉంటారు, అందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను రాబోయే నెక్స్ట్ మరో కొంచెం సేపట్లో నేను మళ్ళీ చూపిస్తూ ఉంటాను. అందులో శాంపుల్గా నేను ఒక స్టూల్ మాత్రం శాంపుల్గా చూపిస్తున్నాను.
Yes. Yes.
ఇలాగ శాంపుల్గా స్టూల్స్ ఉన్నాయండి. ఇది Silver ఫినిషింగ్లో ఉంది. నా దగ్గర ఏ రకాల ఫినిషింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ డాల్కి సంబంధించి మీరు ఎక్స్ట్రా ఇంకా ఏమైనా డెకరేట్ చేసుకోవడానికి కావాలనుకునే ఏంటంటే కొంతమంది ఎక్స్ట్రా హ్యాండ్స్ ఉండే విధంగా అడుగుతూ ఉంటారండి.
ఓకే.
సో ప్రజెంట్ నేను ఈ విధంగా తెప్పించాను, ఒకసారి చూడండి ఒకసారి. చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి ఒకసారి, చాలా అద్భుతంగా ఉంది. అయితే దీంట్లో కూడా అంటే యాక్చువల్గా మనం వీటిని జోమాల అని చెప్పి అంటూ ఉంటామండి. దీంట్లో కూడా మళ్ళీ కలర్స్ ఉన్నాయి, మళ్ళీ దీంట్లో కూడా సైజెస్ కూడా ఉన్నాయి. చాలా రకాల మోడల్స్ కూడా నా దగ్గర వచ్చాయండి. సో త్వరపడండి, తొందరగా మీరు ఆర్డర్ పర్చేస్ చేయడానికి. వీటితో పాటు ఎక్కడైతే మీరు ఫేస్ చూస్తున్నారో ఇప్పుడు మీరు టోటల్ Silver ఫినిషింగ్లో ఫేస్ చూస్తూ ఉన్నారు. అయితే Silver ఫినిషింగ్ కాకుండా ఆ ఫేస్కి మామూలుగా మనం పసుపు రాసినట్టు ఉంటుందన్నమాట. దాంట్లో చాలా రకాల మోడల్స్ వచ్చాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ తెప్పించేశాను. మళ్ళీ దాంట్లో ప్లేన్ ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, స్టోన్ వర్క్ ఉన్నాయి, స్టోన్ కూడా మళ్ళీ హెవీ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా మోడల్స్ వచ్చాయి. సో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను, సో దాన్ని చూసేద్దామా? సో ఇప్పుడు నేను మీకు వరలక్ష్మి డాల్ సంబంధించి చూపించాను కదా. సో ఆ డాల్కి సంబంధించి ముందు ఫేస్ ఏదైతే ఉందో ఆ విడిగా నేను చాలా వరకు మోడల్స్ శాంపుల్స్ తెప్పించానండి. సో ఒక్కొక్కటికి ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మీరు గమనించండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ నా దగ్గర వచ్చేసాయండి. ఒకసారి మీరు గమనించండి, ఒక శాంపుల్గా ఒకటి చూపిస్తున్నాను నేను మీకు. ఆ ఫేస్ చూడండి, అలాగే పైన హెయిర్ వచ్చినట్టు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక పైన చుట్టూ కూడా మాల వచ్చినట్టు ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో చూసారా. అలాగే మరొక మోడల్ వచ్చేసరికి ఏంటంటే కనుక మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చేసిందండి. స్టోన్ వర్క్ కూడా చాలా హెవీగా వచ్చేసింది. మరికొన్ని ఏంటంటే కనుక స్టోన్ వర్క్లోనే కొంచెం డిఫరెంట్ మోడల్గా ఉంది.
డిజైన్ చేంజ్ ఉంటుంది.
దీంట్లో కూడా మళ్ళీ డిజైన్స్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి. ఒక్కొక్కటి కూడా ఏది చూసినా కూడా మరొకటి కొత్తగా ఉంది అనుకునే విధంగా ఉందండి. వీటితో పాటు ఇక్కడ మీరు చూడొచ్చు, పైన ఏంటంటే చక్రం మోడల్ వచ్చింది. అంటే సూర్య చక్రం అంటారు కదా, అలా చక్రం మోడల్ వచ్చింది. దీంట్లో కూడా మళ్ళీ సైజు ఉన్నాయండి. మరొక చిన్న సైజు కావాలంటే ఇలా ఉంటుంది. ఒకవేళ హెయిర్ మోడల్ కావాలనుకునే వాళ్ళకి ఈ విధంగా ఉంటుందండి. ఒక స్టోన్ అటువంటిది ఏం అవసరం లేదు, ప్లెయిన్గా కలర్ఫుల్గా ఉండాలనుకుంటే కనుక ఈ విధంగా ఉంది. దీంట్లో కూడా కొంచెం స్మాల్ సైజ్ కావాలంటే ఈ విధంగా స్మాల్ సైజ్ ఉందండి. ఒకవేళ Silver ఫినిషింగ్లో కావాలి అంటే టోటల్ German silver కావాలనుకునే వాళ్ళకి చూసారు కదా ఎంత బాగుంది చూడండి ఒకసారి. వర్క్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. ప్యూర్ Silver టైప్లో ఉందండి. దీంట్లో కొంచెం స్మాల్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే స్మాల్ సైజ్ కూడా తెప్పించేశాను. చాలా అద్భుతంగా వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. వర్క్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. వీటితో పాటు నేను తోరణాలు కూడా తెప్పించేశానండి. ఒకసారి గమనించవచ్చు మీరు, తోరణం కూడా చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, అందంగా ఉంది. మీరు పూజ చేసుకున్నప్పుడు అన్ని డెకరేట్ చేసుకుంటారు కదా, తోరణం చూసారు కదా. అయితే దీంట్లో కూడా కలర్స్గా ఉన్నాయి, కొన్ని జస్ట్ శాంపుల్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ మామిడి తోరణంలో ఉంది. అలాగే మరొక మోడల్ ఏంటంటే కనుక వెల్వెట్ మోడల్ వచ్చింది, మామిడి తోరణం టైపు. మరొకటి ఏంటంటే కనుక మొత్తం గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. చూడడం కూడా చాలా గ్రాండ్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. పైన అంతా కూడా మువ్వలు వచ్చినట్టు పూసలు వచ్చినట్టు వచ్చింది అనమాట. అలా కాకుండా మొత్తం కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్లో చిన్న సైజు లీఫ్ మోడల్ వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది కదా. ఇంకోటి ఏంటంటే కనుక ఇది తులసి ఆకు మోడల్ వచ్చిందండి, చాలా అందంగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే కనుక ఇవి మళ్ళీ మీరు డెకరేట్ చేసుకునే విధంగా చిన్న సైజు లోటస్ మోడల్ కూడా తెప్పించేసండి. ఒకసారి చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో. ఇది మీరు పక్కన మీరు డెకరేట్ చేసుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి బాగా వచ్చాయి అనమాట. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలర్స్లో వస్తాయి. ప్రజెంట్ అయితే నేను మీకు శాంపుల్ కలర్లో మాత్రం చూపిస్తూ ఉన్నాను. దీంట్లో ఒకవేళ బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే కనుక ఈ విధంగా బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా అందంగా ఉన్నాయండి. ఇదేంటంటే కనుక మీరు పూజ ఏదైతే చేసుకోవడానికి మొత్తం డెకరేట్ చేస్తారో ఆ డెకరేట్ని కూడా ఇంకాస్త బ్యూటిఫుల్గా కనిపించే విధంగా అద్భుతంగా డెకరేట్ చేసుకోవడానికి చాలా మోడల్స్ తెప్పించాను. మరొకటి ఏంటంటే ఇందాక నేను మీకు విగ్రహం చూపించిన టైంలో ఆ సైడ్కి జోమాలు అని చెప్పి చూపించాను చూసారా, దాంట్లో కూడా చాలా మోడల్స్ వచ్చాయి. ప్రజెంట్ నేను మీకు ఒక మరొక మోడల్ మాత్రం చూపిస్తూ ఉన్నాను, ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. ఒకసారి చాలా అందంగా ఉంది కదా, చాలా బాగా వచ్చింది. వర్క్ కూడా చూడండి, ఆ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా వచ్చింది, చాలా అందంగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లాంగ్ లైఫ్ ఉండడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే వీటితో పాటు కొంతమంది విడిగా హ్యాండ్స్, విడిగా లెగ్స్ కావాలని చెప్పి అంటూ ఉంటారు. సో ఒకసారి మీరు గమనించవచ్చు, విడిగా లెగ్స్ కావాలనుకున్న వాళ్ళకి విడిగా లెగ్స్ ఉన్నాయి. అలాగే హ్యాండ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా డిజైన్ పరంగా ఉన్నాయి. ఒక డిజైన్ కాకుండా ప్లెయిన్గా ఉండాలి, తర్వాత మేము డిజైన్ చేసుకుంటామని కొంతమంది అనుకుంటారు. వాళ్ళ గురించి కూడా ఈ విధంగా ప్లెయిన్గా కూడా తెప్పించేసామండి. సో వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూశారు కదా, చాలా రకాల మోడల్స్ చూశారు, చాలా రకాల నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూశారు. సో వ్యూవర్స్, ఇప్పుడు మీకోసం ఇప్పుడు అన్ని పూజ అన్ని డెకరేట్ చేసుకోవడానికి అన్ని చూశారు కదా. వీటితో పాటు మీకు బ్యాక్గ్రౌండ్ కూడా నేను బ్యాక్గ్రౌండ్ బాగుండాలనే ఉద్దేశంతో ఈ విధంగా బ్యాక్గ్రౌండ్స్ కూడా చాలా వరకు తెప్పించానండి. దీంట్లో కూడా నా దగ్గర రకరకాల మోడల్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. సో మీకు కావాల్సిన అన్ని కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయడానికి అవైలబుల్ ఉంది కాబట్టి మీరు త్వరపడే ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను మీకు వరలక్ష్మి డాల్స్ అది పెట్టుకోవడానికి సంబంధించి చిన్న సైజు స్టూల్స్ అవి చూపించబోతున్నానండి. ఎందుకంటే కనుక Varalakshmi pooja చేసే టైంలో అమ్మవారు ఏదైతే విగ్రహం ఉందో అది కొంచెం ఎత్తుగా కనిపించాలి కాబట్టి రకరకాల స్టూల్స్, అలాగే దాంట్లో సైజెస్, దాంట్లో మోడల్స్, వెరైటీస్ చాలా రకాలు ఉన్నాయండి. అందులో మీకు కొన్ని ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. చూసారు కదా, ఈ డిజైన్ అంతా కూడా మనం మీనాకరీ డిజైన్ అంటాము. ఒక శాంపుల్ గానే పట్టుకొని చూపిస్తాం చూడండి ఒకసారి.
ఓకే.
చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే పైన ఏదైతే మీరు ఫినిష్ చూస్తున్నారో ఆ కలర్ కూడా పిస్తా గ్రీన్ అంటామండి. ఇంకొకటి ఇదంతా కూడా లామినేషన్ చేసేసి ఉంటుంది. లెగ్స్ కూడా మీకు హైట్ లెగ్స్ వచ్చాయి, మొత్తం ఫిట్ చేసేసి ఉంటుందండి. అలాగే దీంట్లో కూడా మళ్ళీ కలర్స్ కూడా ఉన్నాయి, అలాగే సైజెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను మీకు చూపించేది కూడా షార్ట్ హైట్ అండి, అంటే అప్రాక్స్ మీకు 6 ఇంచెస్ హైట్ ఉంటుంది.
Yes.
ఇంకోటి కలర్ కూడా చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇది కూడా ఇందాక మీకు చెప్పినట్టు లెగ్స్ కూడా మొత్తం ఫిక్స్ చేసేసి ఉంటుంది అనమాట. దీంట్లో కూడా మళ్ళీ సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసింది 16 ఇంచెస్, అలాగే 14 ఇంచెస్, అలాగే 12 ఇంచెస్ అండి. దీంట్లో ఒకవేళ స్క్వేర్ కాకుండా రౌండ్ షేప్ మోడల్ కావాలంటే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆ రౌండ్ షేప్ మోడల్ ఉంది. దాని తర్వాత మీకు హెక్సాగాన్ షేప్ ఉంది, అలాగే స్క్వేర్ షేప్ ఉంది. స్క్వేర్ షేప్లో కూడా కొంచెం డిఫరెంట్ మోడల్ అండి, అంటే ఒకదానికొకటి పొంతం లేకుండా రకరకాల మోడల్స్ ఉన్నాయి. చాలా వెరైటీస్ మీకోసం సిద్ధం చేసామండి. సో త్వరపడండి పర్చేస్ చేయడానికి. అలాగే దీంతోపాటు కొంచెం కలర్ఫుల్గా వచ్చిందండి, ఒకసారి చూడండి ఒకసారి ఎంత బాగుందో చూసారు ఒకసారి.
Yes.
కలర్ఫుల్గా మల్టీ కలర్ అండి, చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఇంకోటి సైజ్ కూడా 18 ఇంచెస్, హైట్ కూడా మీకు 6 ఇంచెస్ హైట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ కొంతమంది కలర్ఫుల్గా కాకుండా ప్లెయిన్ Silver ఫినిషింగ్లో కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళ గురించి నేను ప్లెయిన్ Silver కూడా చేపించాను, సార్ గమనించండి.
ఇప్పుడు మీరు పైన చూస్తున్నారు కదా, మొత్తం Complete aluminium sheet అండి.
Yes.
ఇది లైఫ్ టైం మీకు డల్ అవటం, షేడ్ అవటం అటువంటిది ఏమి ఉండదు. ఇంకోటి చాలా హెవీ లెగ్ అనమాట. ఒకవేళ తర్వాత కూడా ఫ్యూచర్లో మీరు Varalakhmi pooja అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ గణేష్ పూజ కావచ్చు, లేదా మీరు ఇంట్లో ఏదైనా విగ్రహాలు పెట్టుకోవడం కావచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ వెయిట్ కూడా ఆపుతుందండి. ఒకవేళ మీరు విగ్రహం పెట్టుకోవడం కాకుండా కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారనమాట. సో వాళ్ళు పూజ దగ్గర కింద కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉండదు. సో వాళ్ళ గురించి కూడా ఈ స్టూల్స్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి వెయిట్ కూడా చాలా బాగా ఆపుతుందండి. అప్రోచ్ చెప్పాలంటే కనుక మీకు 200 kg wait ఈజీగా ఆపుతుంది అనమాట. దీంట్లో ఇప్పుడు నేను మీకు చూపించేటన్నీ కూడా కంపెనీ క్వాలిటీ చూపిస్తున్నాను, ఏది కూడా లోకల్ది కాదు. క్వాలిటీ కూడా చాలా బందోబస్తుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసిన దాంట్లో కొంచెం షార్ట్ హైట్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం షార్ట్ హైట్ కూడా ఉంది. ఒకసారి చూడండి ఒకసారి.
Yes.
Height approx ఇది మీకు 8 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇంకోటి పైన చూడండి, కలశం డిజైన్ వచ్చిందనమాట. అయితే దీంట్లోనే షార్ట్ హైట్లోనే కలశం డిజైన్ కాకుండా ఒకవేళ ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ కావాలంటే ఇది కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి, షార్ట్ హైట్లో అవైలబుల్ ఉంది.
ఓకే.
అయితే దీనికన్నా కొంచెం తక్కువ విడ్త్ కావాలనుకునే వాళ్ళకి కొంచెం స్మాల్ సైజ్ కూడా ఉంది. అంటే 18 inches, 16 inches, 12 inches, 10 inches, 8 inches size అన్ని సైజు రెడీగా ఉన్నాయి. అయితే కొంతమంది ఏంటంటే పీట మోడల్ కావాలని అడుగుతారని చెప్పేసి నేను పీట కూడా తెప్పించాను చూడండి ఒకసారి. దీంట్లో రెక్టాంగిల్ షేప్ పీట వస్తుందండి. దాంట్లో కూడా 2 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ ఒక శాంపుల్ మీకు చూపిస్తున్నాను. దీంట్లో మరొక మోడల్ చూడండి ఒకసారి, పీట చూపిస్తున్నాను కదా, ఇది చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుందండి. మొత్తం బ్రాస్ షీట్ అనమాట. హైట్ కూడా చూడండి ఒకసారి, ఎప్పుడైనా పీట 3 ఇంచెస్ హైట్ ఉంటుంది, బట్ ఇప్పుడు మేము చూపించేది 6 ఇంచెస్ హైట్లో చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ శాతం ఏంటంటే హైట్లో కూర్చోడానికి ఇష్టపడతారు కాబట్టి చూపిస్తున్నాను. అలాగే స్టూల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. అయితే ఇది ఇంటర్నల్గా వుడ్ వచ్చేసరికి రోజ్ వుడ్ ఉంటుందండి. రోజ్ వుడ్ పైన బ్రాస్ షీట్ వస్తుంది. ఇంకోటి ఇది కూడా హెవీ లెగ్ వస్తుంది చూడండి ఒకసారి.
Yes.
ఒకవేళ హెవీగా కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే హెవీ లెగ్ మోడల్ వస్తుంది, పైన యాంటిక్ బార్డర్ వస్తుంది. దీంట్లో లైట్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా లైట్ వెయిట్ కూడా వస్తుందండి. రెండు రకాలు కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
Okay.
దీంట్లో ప్రెసెంట్ నేను మీకు కేవలం కొన్ని వెరైటీస్ మాత్రం చూపించడం జరిగిందనమాట. దీంట్లో సైజెస్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ క్యాజువల్గా నేను కొన్ని వెరైటీస్ ఇక్కడ శాంపుల్గా ఉన్నాయి, ఇవి మాత్రం నేను మీకు చూపిస్తాను, ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి.
Yes.
దీంట్లో కొంతమంది ఏంటంటే కనుక నాకు లెగ్స్ ఫిట్టింగ్ చేయాల్సిన అవసరం లేకుండా విడిగా కావాలని అడుగుతూ ఉంటారు. జస్ట్ ఒకటి క్యాజువల్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ లోపల ఏదైతే ఉందో ఈ పైన బేస్ ఇది వేరే ఉంటుంది, అలాగే లెగ్స్ ఉన్నాయి కదా, ఇది విడిగా ఉంటాయండి. సో ఇది లెగ్స్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి.
Okay.
ఒకవేళ మీరు ఫిక్స్ చేసి ఇమ్మంటే నేనే ఫిక్స్ చేసి ఇచ్చేస్తాను. కొంతమంది ఏంటంటే లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఫిక్స్ చేసి ఇవ్వడం వల్ల ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
ట్రాన్స్పోర్ట్లో. ఎస్.
సో దాని గురించి ఏమంటారంటే కనుక ఫిట్టింగ్ లేకుండా ఇవ్వండి, నేనే ఫిక్స్ చేసుకుంటా అంటారు. సో ఇది నేను మీకు ఫిట్టింగ్ చేయకుండా కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దాంట్లో కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. బట్ కొన్ని వెరైటీస్ వచ్చేసరికి ఏంటంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్లో చూపించాను కదా ఈ మీనాకరి, ఇదేంటంటే కనుక డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి మొత్తం ఫిక్స్ చేసి తెప్పించేస్తాను.
ఓకే.
సో ఇటువంటి రిమూవ్ చేయడానికి ఆప్షన్ ఉండదు. బట్ ఏంటంటే మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా లెగ్స్ ఫిక్స్ చేసిన ఏదైతే ఉన్నాయో అది నేను మీకు ప్రాపర్ ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తాను. అంటే బబుల్ ర్యాప్ కావచ్చు, కాటన్ ప్యాకింగ్ కావచ్చు, ఒక డ్యామేజ్ కాకుండా సైడ్కి కార్నర్స్ కానీ వేస్టేజ్ కానీ పెట్టించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటానండి. సో ఇప్పుడు వీటితో పాటు నేను మరికొన్ని ఐటమ్స్ చూపించే ప్రయత్నం చేస్తాను.
Yes.
ఇప్పుడు మీరు కొన్ని రకాల స్టూల్స్ చూశారు కదా, ఇప్పుడు వాటికన్నా భిన్నంగా ప్రత్యేకంగా ప్యూర్ Silver సంబంధించిన స్టూల్ మీకు చూపిస్తున్నాను.
Okay.
ఒకసారి చూడండి, ఒకసారి ప్యూర్ Silver సంబంధించిందండి ఇది స్టూల్. ఇది పైన మీకు అంతా బార్డర్ కూడా చూడండి, చాలా గ్రాండ్గా వచ్చింది కదా, మొత్తం అంతా కూడా కార్వింగ్ చూడండి, టోటల్ ప్యూర్ Silver అండి ఇదంతా కూడా.
Pure silver ఉంటుందా అన్న?
యాక్చువల్గా ఏంటంటే ఇంటర్నల్గా వుడ్ అంతా కూడా టీక్ వుడ్ ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ Silver అన్నప్పుడు లైఫ్ టైం ఉంటుంది కదా.
ఓకే. అవును.
సో అందుకని టీక్ వుడ్ మీద వుడ్ మీద ఈ కార్వింగ్ చేపించాను అనమాట, పైన కాదు.
ఓకే.
టోటల్ వుడ్ మీద మొత్తం ఫైన్ వర్క్ అంతా చేపించేసాను. దానిపైన కార్వింగ్ పైన మళ్ళీ ప్యూర్ Silver పొదిగించాను అనమాట.
సూపర్. సూపర్.
అలాగే చుట్టూ బార్డర్ ఏదైతే ఉందో బార్డర్ అంతా కూడా మార్బుల్ వేయించాను.
మార్బుల్తో ఉంటుంది.
అవునండి. అయితే ఇప్పుడు ఇంకోటి మీరు సైడ్ కూడా చూడండి, సైడ్ కూడా డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకోటి లెగ్స్ కూడా చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చాయి అనమాట.
Yes.
అయితే ఇప్పుడు ఇంటర్నల్గా ఏదైతే వుడ్ ఉందో ఇది టాప్ టు బాటమ్ అంతా కూడా సింగిల్ వుడ్ అండి, ఎక్కడ కూడా Joints అనేది లేదు.
Single wood. Okay.
వాస్తవంగా అయితే కనుక కింద లెగ్ అనేది ఒక పార్ట్, పైన బేస్ ఒక పార్ట్, మిడిల్ బేస్ అనేది ఒక పార్ట్ ఉంటుంది కదా, అలా కాకుండా మొత్తం టోటల్ అంతా కూడా ఒక సింగిల్ వుడ్ మీద చేయించడం జరిగిందనమాట.
Yes.
అయితే ఎక్కువ శాతం ఇది వెడ్డింగ్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు.
So 4 side సేమ్ డిజైన్ ఉంటుంది కదా?
ఆ టోటల్ అంతా చుట్టూ కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి, మొత్తం అంతా చుట్టూ కార్వింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఎస్.
టోటల్ కూడా సేమ్ డిజైన్ అనమాట. ఫోటోగ్రఫీలో కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్లో ఒక మీరేమన్నా డిస్ప్లే కార్నర్ పీస్ పెట్టుకోవాలని కూడా ఇది చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీంతో పాటు మరొకటి టేక్ వుడ్ చూపిస్తున్నాను. దీనికి ఎలా అంటే కనుక కింద మొత్తం బ్రాస్ లెగ్స్ వచ్చాయి, చుట్టూ కూడా బెల్స్ మోడల్ వచ్చాయండి. చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది, చాలా హెవీ క్వాలిటీ ఇది.
అవును. అవును.
ప్లెయిన్గా కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే కనుక ఇది చాలా బాగుంటుంది.
ఎస్.
సో ఇప్పుడు ఇవన్నీ చూశారు కదా, చాలా మోడల్స్ చూశారు కదా. సో త్వరపడండి, ఎందుకంటే కనుక నేను యాక్చువల్గా సప్లయర్ అండి, ఆల్ ఓవర్ ఇండియా నేను సప్లై చేస్తూ ఉంటాను.
ఎస్.
చాలా వరకు కూడా ఆల్రెడీ నాకు ఆర్డర్స్ కూడా వస్తూనే ఉన్నాయి. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు కూడా పర్చేజ్ చేస్తూ కోరుచున్నాను. సో మరికొన్ని ఐటమ్స్ నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ చూపించబోతున్నానండి. మామూలుగా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అంటే కనుక కేవలం పూజలకు మాత్రమే కాకుండా అన్ని రకాల ఫంక్షన్ కూడా యూజ్ అయ్యే విధంగా చూపించబోతున్నాను.
ఓకే.
ఒకసారి ఇక్కడ కొంచెం మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఇందులో బ్రాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, మెటల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు మీరు చూసే అన్ని కూడా బ్రాస్ ఐటమ్స్ అనమాట.
ఓకే.
ఇప్పుడు Varalakhmi pooja టైంలో అండి చాలా వరకు కూడా Ittadi మాత్రమే వాడతారు. ఎందుకంటే Ittadi అనేది మన సాంప్రదాయం పరంగా ముందు నుంచి కూడా చాలా శుభసూచకం అండి. అందుకని చెప్పేసి ఇప్పుడు Ittadi మాత్రం చూపిస్తున్నాను. అందులో దీపాలు కూడా ఉన్నాయి, అలాగే బౌల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను మరొక మెటల్ చూస్తున్నాను, ఒకసారి గమనించండి. అందులో లీఫ్ మీద గణేష్ వచ్చింది చూసారా, ఎంబోజింగ్ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకోటి ఇది యాక్చువల్గా జీరో మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ అవసరం లేదండి.
ఓకే.
ఒకవేళ గ్రీన్ లీఫ్ కాకుండా టోటల్ గోల్డ్ ఫినిషింగ్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ విధంగా ఉన్నాయి. అలాగే చిన్న కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ విగ్రహాలు ఇవి కూడా మీకు జింక్ మెటల్లో చూపిస్తున్నాను. కారణం ఏంటంటే జింక్ మెటల్ అనేది మెయింటెనెన్స్ అవసరం లేకుండా ఉంటుందన్నమాట.
సో అందుకని ఇప్పుడు జింక్ మెటల్ తెప్పిస్తూ ఉన్నాను. అదే ఒకవేళ బ్రాస్లో కూడా దీపాలు కూడా ఉన్నాయండి, దాంతోపాటు విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే ప్రజెంట్ ఇప్పుడు మీరు చూసేవి చిన్నది ఆవుదూడ అండి. దాంట్లో Silver ఫినిషింగ్లో ఉంది, యాంటిక్లో ఉంది, అలాగే గోల్డ్ ఫినిషింగ్ ఉంది. దాంట్లో స్మాల్ సైజు, బిగ్ సైజు. అలాగే మరికొన్ని మీరు పక్కన చూస్తున్నారు చూసారా, ఎలిఫెంట్ మోడల్లో కూడా ఉన్నాయి. అలాగే ఎలిఫెంట్ దాంట్లో కూడా Silver ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్ కూడా అన్ని రకాల దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ మీకు విడిగా ఎలిఫెంట్స్ ఏమన్నా కావాలంటే కూడా విడిగా కూడా ఉన్నాయండి నా దగ్గర.
Yes.
అందులో మీరు చూసేది యాంటిక్లో ఉన్నాయి, అలాగే కలర్ఫుల్గా కూడా ఉన్నాయన్నమాట. మరొకటి గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి. మీరు బ్యాక్ సైడ్ ఇప్పుడు మీరు చూస్తున్న చూసారా, అందులో పెద్దది ఆవు దూడ కూడా ఉంది. అందులో చిన్న గణేష్ ఏంటంటే కనుక లోటస్ మీద కూర్చున్నట్టు, అలాగే లీఫ్ మీద కూర్చున్నట్టు రకరకాలుగా ఉన్నాయి. మరికొన్ని మీరు పక్కనే చూస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఇది మనం చాక్లెట్ బాక్స్ మోడల్లో యూజ్ చేసుకుంటూ ఉంటామండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు టోటాయిస్, ఒక ప్లేటర్ మీద టోటాయిస్ ఉన్నట్టు ఉంటుంది. ఇది చాలా మంచిది, చాలా శుభం కూడా అనమాట. అయితే దీంతో పాటు ఇప్పుడు చాక్లెట్ బాక్స్లో కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా రకాల సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు మీనాకరీ అండి. మీనాకరీ అనేది మన ఇండియన్ ట్రెడిషనల్ సంబంధించిందండి. చూడండి ఒకసారి మొత్తం ఎంత బాగుందో, స్టీల్ ఫినిషింగ్, బట్ స్టీల్ మీద పైన మీనాకరీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
Yes.
దీంట్లో కూడా అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసిన రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అన్నీ కూడా నా దగ్గర క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ అన్నప్పుడు చాలా వరకు కూడా మినిమం టు మినిమం 50 పీస్ అని తీసుకుంటారనమాట.
Okay.
So ఇప్పుడు మీరు చూసిన ఐటమ్స్ దాదాపు అంతా కూడా నా దగ్గర క్వాంటిటీ అవైలబుల్ ఉంది. అంటే ఒకవేళ మీరు ఒకవేళ నాకు 100 పీస్ కావాలి, 200 పీసెస్ కావాలని కూడా నా దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది. వీటితో పాటు జర్మన్ సిల్వర్లో కూడా, Silver కోటెడ్లో కూడా నా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయండి రిటర్న్ గిఫ్ట్ పర్పస్, అలాగే పూజ పర్పస్ అనమాట. అలాగే నేను ఇప్పుడు కొన్ని మీకు డాల్స్ మాత్రం చూపిస్తూ ఉన్నాను. అది కేవలం మీకు శాంపుల్ వరకు మాత్రం చూపించడం జరుగుతుంది. అలాగే వ్యూవర్స్ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, సో ఎంతవరకు వీలైతే అంతవరకు మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయడానికి మీరు ట్రై చేయండి.
Yes.
అలాగే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదా అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళకి కావచ్చు, వ్యూవర్స్ మీరందరికీ కూడా నేను వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. సో అది మీకు అంటే పాసిబుల్ ఇస్తున్నాను నేను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కనుక మీరు వీడియో కాల్ ద్వారా చేసినప్పుడు మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు టైమింగ్స్ మీరు ఈ టైమింగ్లో చేయాలండి, మీరు గుర్తుంచుకోండి. అదర్ కంట్రీలో ఉన్న వ్యూవర్స్ మీరు అందరూ చూస్తున్నారు కదా, ఇండియా టైం ప్రకారం మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు మాత్రం టైమింగ్స్ అనమాట. ఈ టైంలో మీరు వీడియో కాల్ ద్వారా మా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా చూడొచ్చు. అది కేవలం కేవలం వీటి వరకు మాత్రమే కాదు, డెలివరీ కూడా చేస్తున్నానండి.
So delivery కూడా చేస్తారా? డెలివరీ కూడా చేస్తారా?
కొరియర్ అవైలబుల్ ఉంది. కాకపోతే ఒకటి ఏంటంటే కనుక ఇండియాలో ఉన్న వారి వరకు మాత్రం కొరియర్ ఫెసిలిటీ ఇస్తున్నాను. అలాగే ఆర్టీసీ కార్గో ద్వారా కూడా నేను పంపిస్తూ ఉన్నానండి. అయితే ఆర్టీసీ కార్గో అయితే కనుక చాలా తక్కువ టైంలో వచ్చేస్తుంది, చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, డ్యామేజ్ చేసి అవ్వడానికి కూడా అవకాశం లేకుండా ఉందండి. చాలా బాగుంది. బట్ ఒకటేంటంటే కనుక మీరు నా దగ్గర ఏదైతే ప్రొడక్ట్ పర్చేస్ చేస్తున్నారో కేవలం వాటి ఛార్జెస్ మాత్రమే నేను తీసుకుంటున్నాను.
ఓకే.
కొరియర్ ఛార్జెస్ ఏదైతే ఉందో అది అదనంగా ఉంటుంది, అది మీరు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. దాని ఛార్జెస్ ఎలా ఉంటాయి ఏందనేది మీరు పర్చేస్ చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది.
వాళ్ళ ద్వారా నేను మీకు ఒక ఫాలోఅప్ చేయించే ప్రయత్నం చేస్తాను. సో కేవలం వీటి వరకు మాత్రమే కాకుండా నా దగ్గర ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి కాబట్టి సో ఎంతవరకు వీలైతే అంతవరకు మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. మీరు కాల్ చేసిన నెంబర్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను మీకు డిస్క్రిప్షన్ మీద ఇస్తున్నాను.
Yes
అలాగే మీరు వెబ్సైట్ సంబంధించి కూడా చూడొచ్చు. అలాగే Instagram పేజ్ చూడాలన్నా లేదా Facebook పేజ్ చూడాలన్నా కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయండి.
yes
so viewers ఇప్పుడు మీరు చూశారు కదా, సో ఇంకా లేట్ ఎందుకు, మీరు తొందరగా విజిట్ చేయండి. లేదనుకుంటే కనుక ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందని చెప్పాను కదా. సో వ్యూవర్స్ ఇంకా మరికొన్ని వీడియోస్ ద్వారా మళ్ళీ నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఏంటంటే మరొకసారి నేను మా షాప్ డీటెయిల్స్ చెప్పేసే ప్రయత్నం చేస్తాను. మా shop పేరు శ్రీ లలిత మెటల్, Secunderabad జనరల్ బజార్లో ఉందండి.
yes,
జనరల్ బజార్ ఎంట్రన్స్లో దర్గా ఉంటుంది, దర్గా పక్క కాంప్లెక్స్ మా షాప్ అండి. ఇంకేదైనా మీకు డీటెయిల్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు ఒకసారి హాయ్ అని వాట్సాప్ పెట్టేస్తే కనుక మా షాప్ లొకేషన్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు, నేను మీకు ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ పూజ చేసుకొని మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా కుటుంబంతో సహా కలిసి ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sri Lalit arts అండి. నమస్కారం.
thank you.